ఏంట్రా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు మీరు క్షేమంగా రావాలని అమ్మవారి గుళ్ళో పూజ చేయించా ఎంత మంది కళ్ళు పడ్డాయో దిష్టి తీస్తానుండండి మాలాంటి వీరులకు అది చాలా అవసరం తీసేయి దిష్టి తీయాల్సింది బతుకు జీవుడా అంటూ వచ్చిన వాళ్ళకి కాదు బతికించి తీసుకొచ్చిన వాళ్ళకి చేతులు కట్టుకో ఆడుండగా పూజలు తొప్పడం వేస్టేజ్ సొంత నన్నే పట్టించుకోవట్లేదు అదేంటన్నాయో అలానే సో ఇక్కడ ఎంత మంది ఉన్నా నీ గుర్తింపు నీదే స్కూల్ ఫీజు కట్టాలి రెడీ చే

మా అమ్మకి రెండు పూరీలు రెండు గారెలు పార్సల్ చేసుకున్నా నాలుగు ఒక సమోసా మిగిలాయి ఇందాక నుంచి పిలుస్తుంటే కుక్క తెగపో దొబ్బుతుంది తినే నేను వస్తా టైం అంటే టైమే ఉదయం ఆరు నుంచి తొమ్మిది దాకా కాట్రాజ్ డ్యూటీ తొమ్మిది నుంచి పన్నెండు దాకా నీ డ్యూటీ పన్నెండు నుంచి మూడు దాకా గ్యాప్ మా అమ్మని చూసుకోవాలిగా మూడింటికి మళ్ళీ నీ దగ్గరకు వస్తా రాత్రి మళ్ళీ కాటాజ్ డ్యూటీ గవర్నమెంట్ ఆఫీసర్ అబ్బో నువ్వు ఇచ్చే జీతానికి అదే ఎక్కువ ఇక్కడ రేగిందంటే మానే కలి జాగ్రత్త తిరుగుబాటు మళ్ళీ ఉండుంటే ఎప్పుడో బాగుపడే వాళ్ళం అమ్మా అమ్మా నేను వస్తాను కా బయట కిందకు రావద్దని చెప్పాను కదా అసలే కళ్ళు కనిపించావు కదలకుండా కూర్చోమంటే వినవు నేను ఇక్కడికి వచ్చానురా రా గుమ్మంలోనే ఉన్నాను ఇది గుమ్మ అది వీధని నీకు తెలుసా ఏంటి బల్లు పశువులు గట్ర వస్తుంటాయి కూర్చో సూఖీ ఏమన్నా తెలిసిందంటరా నీ ప్రేమే ఆళ్లకు ఊపిరిపోసి బతికెత్తద్రా తప్పకుండా ఏదో రోజు కనిపెత్తా కాట్రాజ్ అన్న బీహార్ నుంచి భయ్యా ఫోన్ చేసి ఈసారి ఎలక్షన్ లో పార్టీ టికెట్ అప్పల నాయుడు కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు వైజాగ్ అంత మంది ఓ రెండు మూడు నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు సరే గొడవలు మర్డర్లు నా దాకా రాణి అలాగే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ తలుపులు మూసే చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి నమస్తే సార్ రే వీళ్ళని చిటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు ఈ ఎదవలంతా మనకే కానీ తెలిసిపోతుంది అలాగే సార్ వెళ్ళిపోయాడు రా రేయ్ అయ్యా డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి అండి ఎరా సొరచేపతో ఫైట్ చేసేవంట కదా చెయ్యాక చస్తావా సరుకోదులు వస్తే ఇక్కడ వస్తావు కదా అక్కడేందస్తున్నావు నొక్క పన్నెండేళ్ళకి ఇదే డబ్బులు నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి ఎందుకురా మా చెల్లి పెద్దదైందా కాదండి అవ్వలేదా సరే అయ్యాక చెప్పు వస్తా నీకు కావలసినంత ఇస్తా పోరా మొన్న ఈ మధ్య చూసా గుంట మంచి పొంగు మీద ఉంది సౌండ్ చేతికి నోరొచ్చింది కళ్ళకి రంగు వచ్చింది ఆ కళ ఏంట్రా మొన్నగా అనుకుంటావా నడు చెప్తుంటే అర్థం అవట్లేదా చెప్పింది జాబ్ అనుకున్నా వెంట్రా కాట్ రాజ్ కర్రకర్రం నవిలు చేస్తాన్ని అయ్యా నువ్వు వెంటర్స్ని ఆడి భయం లేదేటి మా గడంటి మాత్రం సిరికండలే ఎలా వాళ్ళ బతుకులు ఏంటో తెలుసుకోవడం వాళ్ళతో గొడవ పడతారు రా ఉందా వీళ్ళ పెద్ద కోటుగాడు పిడికిల్ పికించడం వాళ్ళు కొరకడం పిడికిలు పాలు మాకు లేవు మరి వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత మీకు మనం తిరగబడితే మనతో పోదురా రా మన వాళ్ళందరినీ నరుకుతారా ఏ అవసరం వచ్చినా మనం చూసుకోవాలే కొద్దిలో కుక్కలో మనం బతుకుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంటే ఇంకెన్నాళ్ళు ఎన్నళ్ళైనా ఉండాలరా ప్రాణాలు చేతితో పట్టుకుని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా ఇక్కడ చావడానిక అదండి 马子。 వెతికి తీరాలి చిటికి మాటికి లీవ్లు పెట్టడం బాయ్ తో తిరగడం ఎవరితో తిరిగితే మనకెందుకు అరే ఇడ్డియట్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్ మెయిల్ చేసి వారనికో పార్టీ కొట్టేయచ్చు వాట్ హాపెన్ ఏమైంది ఏంటయ్యా ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు ఏంటా లుక్ ఇక్కడ మాట్లాడే కానీ పిక్చర్ లాగా కనిపిస్తున్నారా నువ్వేంటి అత్నానికి కలపడ్డావ్ ఏమున్నాడే ఆ హాయ్ చూడు లైట్ హౌస్ లాగా చూసింది చాలు కానీ పద కూడా వల్ల కాదు మీరు ఎలా వారానికి వస్తారు వచ్చి నన్ను ఇబ్బంది పెడితే ఎలా ఆ తీరం నుంచి వచ్చిన చాను కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడెక్కడో సెటిల్ వివరాలు తెలుసుకోవాలి కదా డబ్బులు చూపేశావు ఈ కలకత్తా కన్యాకుమారిని అటు మార్చి చెప్తున్నావు తప్ప విషయం ఏదండి బాబు డ్యూటీ నాది కదా నా సీట్లో ఒక వేరే అమ్మాయి వచ్చింది కొత్త అప్లికేషన్ రాస్తే అమ్మాయికి ఇవ్వండి వెళ్ళండి ఏంటి నీళ్ళు నువ్వే నవ్వేసుకుంటున్నావు గురుడు అంత గు అదేం లేదు ఉన్నాడని కొంచెం నచ్చాడంతే అయినా అయిపోయిందిగా ఎక్కడ ఎక్కడుంటాడు మళ్ళీ కనిపిస్తాడు ఇలా మాడు ముఖం పెట్టాడు పని అవసరం అక్కడ గుంజినట్టుంది వెతుక్కుంటూ వచ్చేసాడు గురుడు ఏం కావాలి దీని సంగతి కొంచెం డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళవలేటో తీసుకొచ్చాడు ఆఫీస్లో ఏంటిది ఇలాంటివి ఎక్కడ కాదు తర్వాత కలవండి రాబు మిఠాయి లంచం పడితే కానీ పని అవ్వదు ఫ్రీగా వద్దు డబ్బు ఎంతకచ్చు పర్లేదు అదే సరే ఆ విషయం ఏం మాట్లాడుతున్నావు బయటకెళ్ళండి చెప్పడానికి ఎంత కావాలో నాతో చెప్పండి మ్యాటర్ నివసి తీసేస్తాను కెట్ అవుట్ వీరుడు భలే ఫాస్ట్ అయ్యి తో సహా డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేసాడు ఏ అమ్మాయి రా బాబు మాట్లాడితే కసురుకుంటుంది ఇలాగైతే పని జరగడం కష్టం రౌండ్ ట్రాలీ

ఇవేమీ లేకుండా ఎలా ఫాలో అయిపోతారా అసలు మీ రేంజ్ అమ్మాయి ఎలా పడిపోతుంది అనుకుంటున్నారు అన్ని ఉన్న నేనే ఫోర్ ఇయర్స్గా ఫాలో అయితే జస్ట్ టూ త్రీ టైమ్స్ అంటే మాట్లాడింది అన్ని నాన్నో చోటు ఎయిట్ మంత్స్ బ్యాక్ బస్ లో వస్తుంటే పక్కకి తప్పుకోండి అంది వన్ ఇయర్ సిక్స్ మంత్స్ బ్యాక్ బైక్ లో వస్తుంటే

నా ఏదో ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప ఏ పదవి మీద ఆశ లేదు మేయర్ చేశాను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను ప్రస్తుతం మంత్రిగా ఉన్నాను అన్నీ అనుభవించాను ఇంకా నాకేం కావాలో చెప్పండి మరి ఇవాళ ఢిల్లీ నుంచి మన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి జాఫర్ ఖాన్ గారు వచ్చారు ఇదిగో అప్పల్ నాయుడు ఈసారి నువ్వే మళ్ళీ ఎలక్షన్ లో నిలబడి మన పార్టీని గెలిపించాలయ్యా అని ఆదేశించారనుకోండి నిలబడతాను కాదు ఈసారి బాజీరావు లాంటి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తామని శాసించారనుకోండి దానికి నా ఫుల్ సపోర్టు ఇస్తా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటా ఎంత మాట్లాడేది మీ కాకుండా ఎవరికో టికెట్ ఎలా ఇస్తారు సముద్రం లేని వైజాగ్ ఎలాగో మీరు లేని పార్టీ అలాంటి అప్పల్ నాయుడు అప్పల్ నాయుడు అప్పల్ అసలు మీరే కనుక లేకపోతే గత ఎన్నికల్లో పార్టీ నెగ్గేదా ముకుందం గారు మాట్లాడకండి ఎవరికో కట్టబెడతానంటారండి ఎవడండి బాజీరావు మీలా పార్టీకి సేవ చేశాడా మీలా పార్టీని నిలబెట్టాడా పైగా లోకల్ కాదు ఎక్కడో బీహార్ నుంచి వచ్చాడు ఆడికే గానీ టికెట్ ఇస్తే చిచ్చే మమ్మల్ని మేము చెప్పుతో కొట్టుకోవాలి ఏంటో బాగుతున్నాం అదేంటే బాజీరావు ఆయన వచ్చే పెద్ద మనిషి ఆ ఆమె అనిచాడు ఆయన కాదయ్యా అదే మాట నేను అంటాను కొట్టేసా నువ్వైతే ఎబ్బా అరే అనేది ఏ క్యాహాయ్ పార్టీ మీటింగ్ పశువుల సంత మినిస్టర్ గారిని కొడతారా ఇప్పుడు నువ్వు నన్ను కొట్టడం పార్టీ ఇంఛార్జారు కళ్ళారా చూశారు రేపు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అప్పనా గారిని గారినే కొడతారా ఇట్లా లుచ్చ ఆ గారికి కాడికి మనం శ్రీ రకమండ్ చేయటమేంటి అని ఆయన అనారనుకో ఆయన కొట్టేసా కొట్టావా ఎవడైతే నాకేంటి అరే మిమ్మల్ని కూడా రాడీస్ అన్న రాజకీయం ఒక్కటి కాదు రారే ఎంత పంచేశవయ్యా సార్ సస ఏదో కొరrado కుడుకు రத்தம் आवेश లోకడ పీకాడు మనసులో పెట్టుకోకండి సార్ अरे चुप क्या कह रहे हैं आप और बोलते नहीं నా తడక పార్టీ టికెటే కాదు పార్టీ జెండా కూడా పట్టుకొనే మనం ఖతం నీ లైఫే ఖతం ఢిల్లీలో తోక్కేనంటే వైజాగ్ లో కూరుకుపోతాం భయ మే బాజీరావు బాత్ బాత్కర్రా ఆ బాస్ జాఫర్ఖాన్ నాకు పార్టీ టికెట్ ఇవ్వనన్నాడు వాడు సమతా ఎక్స్ప్రెస్ లో ఫ్యామిలీతో ఢిల్లీకి బయలుదేరాడు బీహార్ తాటకూడదు ఫోటో పంపాను చూడు చంపింది బందిపోట్లు కాదు మా అన్న రాజ్బిహారి ఫోటోలు తీసుకుని పేపర్లో వేసుకోండ్రా పోజిస్తాను అన్నాడు పంచెలు తడిపేసుకుని ప్రసవాలు ప్రింట్ మార్చేసాడు మినిస్టర్ సాబ్ నువ్వన్నదే రైట్ రాజకీయం ఒక్కటి కాదు నేను అడిగిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి కావాలంటే డబ్బులు ముందే ఇచ్చేస్తాను కూర్చో ఆఫీస్కి చేస్తాను పోనేరా ఇప్పుడు చెప్పు పిచ్చాళ్ళని వెనకాల పడి బతిమాలుకుంటున్నాను అంత చులకన నీకు అందుకని గొంతు మీద పెద్ద అనుకున్నావా ఒప్పిస్తాను పని అయ్యేంత వరకు నేను వదిలే సమస్య లేదు ఏ ఆడపిల్ల ఇలాంటి పని ఒప్పుకోదు చా ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు చాలా చీప్గా గా అంత లేదమ్మా పది మంది ముందు అడిగితే పరువు పోద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నావు ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషి కినిపించదు బేరం తగ్గుంటాయి ఎంత కావాలి కాదు కొంచెం కోఆపరేట్ చె నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాలు అయిపోద్ది నా బాధ అర్థం చేసుకో పోనీ రేపు చేస్తావా అన్నిటికీ నోరు తెరుస్తావండి పోనీ చెయ్యి ఎల్లుండా పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు ఒక్కడు పనిచేయడే ఆడపిల్ల నువ్వాధం చేసుకుంటావు అంటే పదిహేను రోజులు ఇచ్చి అసలు పట్టించుకోవే అది నువ్వు వచ్చింది అంటే అసలు చూడంలేదా సారీ ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు మరేమనుకున్నావు ఇంకేదో అనుకున్నాలి అప్లికేషన్ ఏముంది వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం కూర్చోండి శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అదే పెద్ద ప్రాబ్లం అయింది అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను ఇందులో మీ అమ్మగారు ఎవరు చూడు అడ్రస్ చూడరా ఇందులో ప్రెజెంట్ అడ్రస్ లేదు బట్ డెఫినెట్గా ఇండియాలోనే ఉన్నారు ఈ ఫోటో నేను తీసుకొచ్చా